अब तमार सेर सम्मति रतो म तीजेर कार्यक्रम चलाऊं। सेर सम्मति का हाथ ऊंच करो। बस सेर सम्मति का बस। म तो काई एकलो मार हिगड़ाई कोनी कर रो छु, तमार सेर परमिशन थी कर रो छु मैं। बस अतराज गई बस। अब ये तीजेरो प्रचार से सांभळो, कोणी रिकॉर्ड करे वाळो तो रिकॉर्ड कर लो। तो तीजेर प्रचार काई छे? तीजेर प्रचार केरो छु सांभळो रे नायक। तीजेर प्रचार केरो छु सांभळो रे नायक। तीजेर प्रचार केरो छु सांभळो रे नायक। सात मा ढमोळी, आठ मा गणगोर, नौ मा तीज। बापे नाम हन्ना पोस, याडी नाम चंद्रावळी, अवरी गौरी भ्याने किदी तीज, तोडी रे नायक तीज। बेटी याडी एक छोरी उठन वो तो तीज एक दी टांडा तोड़ो बेटा। बोल सेवाला ढीलो ढीलो लो। तू कैसे रो रोड़ो राय छुंगेला, उतो तीजे रो रोड़ो राय छुंगेला, उतो तीजे रो रोड़ो राय छुंगेला। काई काची पाकी है उतो तीजे रो रोड़ो राय।
ఏ లేదు, గిన్నె ఉన్నాడు టెన్కున్నాడు.
यानी ध्यान हुरो मत कोई, सब छेल्ली सेल्ली कवर करो। अब तीस तोड़ रहे था बोल सेवालाल महाराज। प्लीज దయచేసి అత్త కూడా అత్త గ్రేట్ గా भी आज ప్రోగ్రామ్ ఈ आपण सारी वर्ल्ड एक मैसेज दे रहे था कि मैसेज कतरा नीट గా दिखावणो मन कतो हो सबसे सेल्लू मा कैमरा मा बंदी वे रे तो तो मानो रैंडम గా गलीज का दिखाई चाहिए। प्लीज कोऑपरेट करो भाई। एवढी डिग्री आओ, एवढी डिग्री आओ, लास्ट सरको लास्ट सरको छेल्ली सरक जाओ अच्छी राउंड ये रैंडम గా कोई दिखाई सीधा तीर तोड़ रहे था तीजेर प्रचार करो तू बाबा। अब अपनी कुंवारी बेटी वो तो नाम के वास्तु बैठो चार हो भाई करता बैठे। તમારી તો જડી મત બાંધો બેટા પ્લીઝ લાર સેકન્ડ।
నా పేరు డాక్టర్ కేతావత్ మోతీలాల్, శశాంక్ హాస్పిటల్, నిజామాబాద్. ఇక్కడ నిజామాబాద్లో నిజామాబాద్ పట్టణంలో బంజారా సోదరులందరం కలిసి తీజ్ ఉత్సవాన్ని చేసుకోవడం అనేది జరిగింది. ఇట్టి కార్యక్రమాల్ని తొమ్మిది రోజుల కార్యక్రమము రెండో తారీఖు నాడు స్టార్ట్ చేసి ఇవాళ పదకొండవ తారీఖు నాడు తీజ్ నిమజ్జనం అనేది జరిగింది. ఈ కార్యక్రమము పాలిటెక్నిక్ గ్రౌండ్లో బంజారా సోదరులకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళలు, మా అమ్మాయిలందరూ కలిసి తీజ్ పండుగను చేసుకోవడం, గ్రాండ్గా చేసుకోవడం అనేది జరిగింది. ఇవాళ పదకొండవ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం పాలిటెక్నిక్ గ్రౌండ్ నుంచి ఓల్డ్ కలెక్టర్ గ్రౌండ్ దాకా నిమజ్జనానికి ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మా యొక్క బంజారా రీతిలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని మా గురువుల సమక్షంలో అక్కడ సమాప్తం చేయడం అనేది జరిగింది.
ఈ తీజ్ ప్రోగ్రాం ఏంటంటే బంజారాల యొక్క పవిత్రతకు ప్రతీనిక. అంటే ఏ రోజు అది ఇవాళ రోజు ఇక రెండు మూడు వందల సంవత్సరాలది కాదు, ఇది ఐదు వేల సంవత్సరాల పూర్వం నుంచి తీజ్ పండుగను భారతదేశంలో ఉన్నటువంటి అఖండ భారతంలో జరుపుకునేవాళ్ళు. ఆ రోజు ఉన్నటువంటి రాజపూతులము, ఇప్పుడు ఉన్నటువంటి బంజారాలం అందరము ఎవరి సంవత్సరము శ్రావణ మాసంలో స్టార్ట్ అయ్యి అందులో పదకొండు రోజు తొమ్మిది రోజులు చేసుకోవడం అనేది జరిగే పండుగలో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము మంచిగా ఉండాలి, మనతో ఉన్నటువంటి జీవు జినగాని అంటే జంతువులు, ప్రకృతి, చెట్లు, చేమలు, పురుగులు అందరూ కలిసి బాగుండాలని చెప్పి పార్వతీమాత శివునికి మొక్కడం అనేది జరగడంలో ముఖ్య ఉద్దేశం. అలాగే మా యొక్క పెళ్లి కాని అమ్మాయిలు దీన్ని ముందుండి మా గోధుమలను నానబెట్టి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతోటి ఉపవాస దీక్షలతోటి పొద్దున సాయంత్రము నీళ్లు వేసి నారును పెంచడం అనేది జరుగుతుంది. ఆ తొమ్మిది రోజుల తర్వాత ఆ నారును ఇవాళ గంగలో నిమజ్జనం చేయడం అనేది జరిగింది. ఇవాళ బంజారా సోదరులు దగ్గర దగ్గర రెండు నుంచి మూడు వేల జనాభా ఇవాళ అందరం వచ్చేసి భగవంతుని యొక్క కృపకు పాత్రులయ్యడం అనేది జరిగింది. బంజ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడంలో నిజామాబాద్కు సంబంధించినటువంటి బంజారా డాక్టర్స్, నేషనల్ సేవా డాక్టర్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి డాక్టర్స్ అందరము, అలాగే యూనిఫామ్ సర్వీస్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్, ఉపాధ్యాయులు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు విద్యార్థులు, స్టూడెంట్స్ అందరూ రావడం జరిగింది. కావున ఈ సక్సెస్ చేసినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై సేవాలాల్.
నా పేరు డాక్టర్ చంద్రకళ, వైఫ్, నా హస్బెండ్ పేరు డాక్టర్ మోతీలాల్, శశాంక్ హాస్పిటల్ మాది. గత తొమ్మిది రోజులుగా మేము తీజ్ పండుగ జరుపుకుంటున్నాము. అందరము నిజామాబాద్లో ఉన్న గిరిజన మా సోదరులు సోదరిమణులు అందరం కలిసి రెండో తారీఖు నుంచి ఈ రోజు లెవెన్త్ పదకొండో తారీఖు వరకు తొమ్మిది రోజులు ఈ పండుగకు అందరూ మా మా గిరిజన లే గిరిజన నాయకులు, జై సేవాలాల్, జై భవానీ, అందరికీ రామ్ రామ్. నా పేరు డాక్టర్ చంద్రకళ, శశాంక్ హాస్పిటల్. నా హస్బెండ్ పేరు డాక్టర్ మోతీలాల్. అందరికీ తీజ్ పండుగ శుభాకాంక్షలు. Teej festival is our Banjaras pride. ఈ తీజ్ పండుగ యాక్చువల్లీ మేము రెండో తారీఖు నుంచి పదకొండో తారీఖు ఈ రోజు వరకు జరుపుకుంటున్నాం. అంటే మొత్తం తొమ్మిది రోజుల పండుగ అన్నట్టు. ఈ పండుగ ఎందుకు చేస్తామంటే అందరూ పెళ్లి కాని అమ్మాయిలకు మంచి హస్బెండ్స్ దొరకాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరు పంటలు అవన్నీ మంచిగా పండాలి, అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి జరుపుకుంటాం అన్నట్టు. ఈ పండుగను మేము డాక్టర్స్ కాకుండా వేరే ఉద్యోగ సంఘాలు అందరం కలిసి, గిరిజనుల ఉద్యోగ సంఘాలు అందరం, టెలి మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, ఆ, అన్ని ఇక పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి కలిసి అందరం కలిసికట్టుగా యూనిటీగా చేసినాం అన్నట్టు. చాలా సక్సెస్ఫుల్ అయింది. ఈరోజు లెవెన్త్ డే. ఈరోజు రెండు వేల నుంచి మూడు వేల మంది గిరిజన సోదరి సోదరిమణులు వచ్చి పాల్గొన్నారు. చాలా సక్సెస్ సక్సెస్ అయింది. చాలా హ్యాపీగా ఉంది. మేము గత ప- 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 తొమ్మిది రోజుల నుంచి కష్టపడుతున్నాం ఈ పండుగ కొరకు. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అందరికీ మన జ- మన గిరిజన సోదరి సోదరులందరికీ పేరు పేరు.